Welcome to S V News. Suryapet tourism corporation chairman Patel Ramesh Reddy నివాసంలో ఏపూర్ నివాసులు దామిడి రాజు గ్రామశాఖ అధ్యక్షులు Chintareddy Upender Reddy, single window director Parikepalli Srirangam, గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి షేక్ సైదులు గార్ల ఆధ్వర్యంలో దాదాపు వంద మంది టీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీలకు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్లే ఏవూరు రామన్నగూడెం అభివృద్ధికి నోచుకోలేదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో ఈ ప్రా ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుందని తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో వేల కోట్ల రూపాయలు దోపిడీకి గురయ్యాయని, అభివృద్ధి పేరుతో స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మరియు అతని అనుచరులు దోచుకున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో ఏపూరు రామన్నగూడెం అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తుందని, దానికి నేనే హామీ ఇస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ రవి, ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి, మూడో వార్డు నెంబర్ పోకల మధుసూదన్, అవిరే వెంకన్న, టీఆర్ఎస్ జిల్లా నాయకులు, టీఆర్ఎస్ నాయకులు కుంటా సోమయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు దామిడి రాజు, నవిల రమేష్, పరికపల్లి శ్రీరంగం, ఏసారపు మహేష్, రావుల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సమస్యలున్నా అటు ప్రభుత్వ పరంగా కానీ నా వంతుగా కానీ నేను ఎప్పుడు కూడా మీకు మంచికైనా చెడుకైనా నేను ఉంటానని కూడా తెలియజేసి ఎవరు కూడా భయపడతారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాడు, కాంగ్రెస్ పార్టీ కోసం అన్ని త్యాగం చేసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ముందుకు వచ్చేటోళ్ళకు కూడా మేము రక్షణగా ఉంటాం. మీకు ఏదైనా జరిగితే మేము మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ పెద్ద ఎత్తున ఈరోజు గ్రామం నుంచి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి విషయం కూడా
ఇక వీళ్ళందరూ ఇక లైన్గా రండి.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. మధు మధు ఏడే మధు రావు మధు రాడు.
నిన్న ఎప్పుడో పిలిచిరు కదా రాయడు ఉన్నదా?
ఏ పరిస్థితులలో ఓడిపోయినామో కూడా మీ అందరికీ తెలుసు. కానీ అలాంటి అధిగమించాల మనం. రేపు కాంగ్రెస్ పార్టీని రేపు వచ్చే ఎన్నికలలో మనం గెలిపించుకొని రేవంత్ అన్నను ముఖ్యమంత్రిగా చేసుకొని ఈరోజు ముందుకు తీసుకెళ్ళాం. మీ అందరికీ తెలుసు, ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీలను కూడా వంద రోజులలో మనం అమలు చేసే ప్రయత్నం చేసినాం. ఇలా కొంతమంది సన్యాసులు మాట్లాడుతున్నారు, ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అయ్యా, నిన్ను మేము ఈరోజు అడుగుతున్నాం, ఏపూరు గ్రామాన్ని దత్తత తీసుకున్నావా? ఒకసారి నాతోటిరా, ఏదైనా అక్కడ డెవలప్ చేసినావా? ఆనాడు మేము ప్లాట్లు ఇచ్చినవి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టుతామని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్న చరిత్ర మీది. ఇలా గ్రామంలో ఏం డెవలప్ జరిగింది? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చిందా? దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. ఏదైనా సాధ్యమైందా? ఈరోజు ఒక సంవత్సరం లోపల యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర రేవంత్ అన్నకు దక్కింది. ఇలా పేదవానికి మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఒకరి గురించి జనార్దన్ రెడ్డి గారిని సూర్య దేవాలయం కట్టించారు. ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ఇవాళ ఆయనకు హెల్త్ కార్డ్ లేదు, డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేదు. అలాంటి మనకు రేవంత్ అన్న ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించిన ఘనత ఈరోజు మన రేవంత్ అన్నకు దక్కింది. ఇలా మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు కానివ్వండి, ఈరోజు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తున్న చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. అంటే సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు అంటే ఐదు సంవత్సరాలల్లా పదిహేడు వేల ఐదు వందల ఇల్లు ఈ నియోజకవర్గంలో కట్టబోతున్నామని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నేను ఈరోజు మీకు హామీ ఇస్తున్నా, మీ అందరికీ కూడా తెలుసు, నేను మాట ఇచ్చిందంటే వెనకకు తగ్గే ముచ్చటే ఉండదు. మీ గ్రామంలో అర్హులైన పేదలందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. రేపు మొదటి విడతలో మన పక్షాన కూడా నేను తీసుకుంటాను. ఎవరు అధైర్యపడకండి. మీ పోలీస్ స్టేషన్కి పోయినా మరి పెద్ద ఎత్తున అటు బీఆర్ఎస్కు సిపిఎంకు కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నాయకులు పెద్దలు శ్రీరంగం గారు, తెల్లంగొండ రవి గారు, అవిరే వెంకన్న మంగమ్మ గారు, కారింగిల లింగయ్య వార్డు మెంబర్గా రోజు ఏపూరు గ్రామం నుంచి దాదాపుగా వంద కుటుంబాలు చేరుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆత్మకూరు మండల నాయకులకు చాలా సంతోషం. ఏపూరు గ్రామానికి ఒక చరిత్ర ఉంది. పోలీస్ స్టేషన్ కూడా ఉన్న ఒక పెద్ద గ్రామం. దాదాపుగా నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల ఓటర్లు, ఆరు నుంచి ఏడు వేల జనాభా కలిగిన ఒక పెద్ద గ్రామం, హిస్టారికల్ గ్రామం. అటు కమ్యూనిస్టు పార్టీలు కానివ్వండి, ఎంఎల్ పార్టీలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఒక చరిత్ర కలిగిన గ్రామం. పెద్ద పెద్ద నాయకులు ఆ గ్రామం నుంచి గ్రామానికి పేరు తెచ్చిన గ్రామం. కానీ అలాంటి గ్రామం ఈరోజు ఆశించిన స్థాయిలో అభివృద్ధి కూడా జరగలేదు. నేను చాలాసార్లు ఆ గ్రామానికి రావటం, నా సొంతంగా కూడా ఆ గ్రామానికి పైప్ లైన్ కానివ్వండి, బోర్లు కానివ్వండి, గతంలో నేను ఏర్పాటు చేసిన సందర్భాలు కూడా ఆ గ్రామంలో ఉన్నాయి. ఏపూరు గ్రామం అంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ బలంగా ఉన్న గ్రామం. ఈ నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా రాజకీయ చైతన్యం ఉన్న గ్రామం. అటు కమ్యూనిస్టులు బలంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండి అన్ని పార్టీలను కూడా ఆ గ్రామంలో ఆదరిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తాం. కానీ అక్కడ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఏ ఎన్నిక జరిగితే కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అలాంటి గ్రామానికి చెందిన మీరు ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరటానికి, నా నాయకత్వాన్ని బలపరచడానికి వస్తున్నందుకు మీ అందరికీ, గతంలో మీరు చూసినట్టయితే ఎక్కడ ఏదైతే కూడా ఇప్పుడు లింగయ్య కానీ మధు కానీ గతంలో తెలుగుదేశంలో నాతోటి పనిచేసిన నాయకులు, మధ్యన టీఆర్ఎస్లోకి పోయినా కూడా ఈరోజు అందరం కలిసి పనిచేస్తాం. మరి ఈరోజు రేవంత్ అన్న నాయకత్వాన్ని బలపరచాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి ఈరోజు అందరూ మీరందరూ కూడా ముందుకు రావడం. నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా, గతంలో కంటే ఎక్కువగా ఆ గ్రామాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటా.
ఆ గ్రామాన్ని దత్తత తీసుకుంటా. ఆ గ్రామంలో మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీ నాయకులు ఉన్నారు. నా దగ్గర ఒక పది మంది నెంబర్లు ఉన్నాయి. ఏ రాత్రి అయినా కూడా మీరు ఫోన్ చేసినా కూడా, చిన్న పిల్లగాడు ఫోన్ చేసినా స్పందిస్తా. మీకు పోలీస్ స్టేషన్లో కానీ మీ రెవెన్యూలో కానీ ఏదైనా కూడా మీ బాధలు తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎవరు?